ఇప్పుడు సెలవురాజన్న మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, అందరికీ ముందుగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నటువంటి కార్మికులు కానీ, అదేవిధంగా ఆడపడుచులు కానీ మనం చూస్తున్నాం. బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించినప్పుడు మా హక్కులు మాకు కావాలి, మా దేశం మాకు కావాలని పోరాడినప్పుడు పోరాటం చేసి సాధించుకున్న దేశాన్ని తరువాత మన పాలకులు పరిపాలన చేసేటప్పుడు భారతదేశంలో చూస్తే ఎక్కడ చూసినా వాళ్ళు చేసినటువంటి విధానాలనే తీసుకొని వచ్చి, మనువాదాన్ని తీసుకొని వచ్చి ఆడపడుచులు స్వేచ్ఛగా తిరగకూడదు, ఆడపడుచులకు రాజ్యాంగం అధికారం రాకూడదని చెప్పేసి ఆంక్షలు పెట్టేటువంటి తరుణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు హరిజన గిరిజన దళిత వర్గాలు ఇబ్బందులు పడుతుంటే, అదేవిధంగా కార్మికులు కనీస వేతనం లేకుండా కార్మికులందరికీ కూడా ఇబ్బందులు పడుతుంటే, ఆడపడుచులందరూ కూడా ఎక్కడ చూసినా అవమానానికి గురవుతుంటే భారతదేశాన్ని మొత్తం కూడా తిరిగి, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి రాజ్యాంగాన్ని అన్ని దేశాలకు భిన్నంగా మన దేశం ఇలా ఉండాలని చెప్పేసి రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప చరిత్ర, గొప్ప నాయకులు, గొప్ప మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
క్లియర్గానే.
అలాంటి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి అధికారాన్ని తీసుకుని పార్లమెంట్లో మొన్న మతోన్మాదాన్ని దేశం మొత్తం రుద్దుతున్నటువంటి బీజేపీ, అదేవిధంగా అమిత్ షా గారు అంబేద్కర్ గారు కొలిస్తే మీకు ఏమొస్తుంది, రాములవారిని కొలవండి, దేవుణ్ణి కొలవండి అని చెప్పేసి అంబేద్కర్ గారిని అదే పార్లమెంట్లో, ఆయన ఇచ్చినటువంటి పార్లమెంట్లో, ఆయన ఇచ్చినటువంటి హక్కులతో ఆయన ఎన్నికైనటువంటి హోంశాఖ పదవిని అనుభవిస్తున్నటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించారు. అవమానించినటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఉన్నటువంటి బీజేపీ నాయకులు కావచ్చు, అదేవిధంగా పెద్ద పెద్ద అగ్రవర్ణాలకు సంబంధించింది కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు గొప్పగా వచ్చి ఆయనకు మాలేసి ఆయనకు దండేసిన తర్వాత ఆయన గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నటువంటి రోజు ఈరోజు మనం చూస్తున్నాం. కానీ అంబేద్కర్ గారు ఆశయాల్ని, అంబేద్కర్ గారు ఏం కోరుకున్నారు, ఈ దేశం ఎలా ఉండాలనుకున్నారు, ఈ రోజు ప్రతి విషయంలో తీసుకున్నా కానీ భారతదేశంలో లా అండ్ ఆర్డర్ కావచ్చు, అదేవిధంగా మనం ఎమ్మెల్యేలు ఎంపీలుగా మనం ఎన్నికవుతున్నటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా ఫ్యాక్టరీలలో కనీస వేతనాలు కావచ్చు, ఏది మాట్లాడినా చట్టం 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 అని చెప్తారు. ఆ చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ హక్కుల్ని కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి రాజ్యాంగం ఈ రోజు పూర్తిగా రాజ్యాంగాన్ని కూడా కనుమరుగు చేయాలని చూస్తున్నటువంటి పాలకులకి మనం అందరూ కలిసి కులాలకు మతాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా అనేక సంఘాలు ఉన్నాయి, అనేక సంఘాలకు అన్ని కూడా ఏకమై భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కుల వివక్షత వ్యతిరేక పోరాట సంఘంగా మేమందరూ కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఐక్యవేదిక కూడా ఇది రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి మీ అందరి తరఫున నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా ధన్యవాదాలు సెలవుల కమిటీ రాజన్న గారు మాట్లాడడానికి.
అవును.
సీనియర్ నాయకులు బండా శ్రీనివాసరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, అంబేద్కర్ను గుర్తు పెట్టుకుంటే రాజ్యాంగం గుర్తొస్తుంది. రాజ్యాంగం కోసం ఆయన పడిన శ్రమ, రాజ్యాంగంలో కుల వివక్షకు వ్యతిరేకంగా, రాజ్యాంగంలో స్త్రీల హక్కుల కోసం, రాజ్యాంగంలో మైనారిటీ హక్కుల కోసం, రాజ్యాంగంలో ప్రజాస్వామ్యం కోసం, రాజ్యాంగంలో లౌకిక విధానం కోసం, రాజ్యాంగంలో స్వేచ్ఛ స్వతంత్రాల కోసం రాసిన అనేక అంశాలను ఈరోజు బీజేపీ తుంగలో తొక్కుతోంది. దానికి